Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ నాగమణీంద్ర అండి. మరి మొదటిసారి మన వీడియో చూసేవాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఇక్కడ ఈ వీడియోలో సైకాలజీ సంబంధించి పెరుగుదల అలాగే పరిపక్వత వికాసానికి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. మరి ఇందులో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ ఏంటి మాస్టర్ అంటే, పెరుగుదల అనేది సంకుచితం అనడానికి కారణం అనిచ్చాడు. మరి ఆప్షన్ వన్ పెరుగుదల ఒక వయస్సులో ఆగిపోవును. ఆప్షన్ టూ పెరుగుదల ఒకే అంశాన్ని తెలపడం. ఆప్షన్ త్రీ పెరుగుదల మార్పులను ప్రత్యక్షంగా కొలవచ్చు. ఆప్షన్ ఫోర్ పైవన్నీ అని ఇచ్చాడండి. మరి దీనికి సంబంధించి ఇక్కడ సరైన సమాధానం ఏమవుతుంది మాస్టర్ అంటే ఇక్కడ పెరుగుదల అనేది ఒక వయస్సులో ఆగిపోవును అండి. మరి పెరుగుదల సంకుచితం అనడానికి గల ప్రధాన కారణం ఏంటంటే పెరుగుదల అనేది ఒక వయసులో ఆగిపోవును అనేది సరైన సమాధానంగా అవడం అనేది జరుగుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్ పరిశీలిస్తే ఇక్కడ పెరుగుదల విషయములో సరైన వాక్యము అని ఇచ్చాడు. మరి ఆప్షన్ వన్ పెరుగుదల తాత్కాలిక మార్పులను సూచించును. ఆప్షన్ టూ పెరుగుదల గుణాత్మక మార్పులను సూచించును. ఆప్షన్ త్రీ పెరుగుదల సంచితమైనది. ఆప్షన్ ఫోర్ పెరుగుదల ప్రత్యేకమైనది అని ఇచ్చాడండి. మరి దీనికి సరైన సమాధానం ఏంటి సార్ అంటే మరి పెరుగుదల అనేది ప్రత్యేకమైనది అనే సరైన సమాధానం అనేది అవుతుందండి. మరి గుణాత్మక మార్పులను సూచించును అన్నాడు, తాత్కాలిక మార్పులు అనేది కూడా సూచించను అన్నాడు. మరి ఇవన్నీ కూడా సరైన సమాధానాలు అవ్వవు కాబట్టి మరి సరైన సమాధానం ఏంటి అంటే పెరుగుదల అనేది ప్రత్యేకమైనది అండి. Option four one option four is the correct answer. మరి నెక్స్ట్ వన్ ఏంటంటే ఇక్కడ వ్యక్తి అనువంశిక లక్షణాల దృష్ట్యా గుణాత్మక మార్పులను సూచించేది. ఆప్షన్ వన్ వికాసము, ఆప్షన్ టూ పెరుగుదల, ఆప్షన్ త్రీ పరిణతి, ఆప్షన్ ఫోర్ సంసిద్ధత అండి. మరి ఇక్కడ మరి దీని ఆన్సర్ ఏంటి అని పరిశీలించుకుంటే మరి ఆప్షన్ త్రీ పరిణతి అండి. వ్యక్తి యొక్క అనువంశికత లక్షణాల దృష్ట్యా గుణాత్మక మార్పులను అంటే అంతర్గత మార్పులను సూచించేది ఏది అన్నాడు. మరి ఏంటి అంటే ఇక్కడ పరిణతి అని చెప్పుకోవడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించిన క్లియర్. మరి నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి సార్ అంటే the Vineland social maturity స్కేల్ను ఉపయోగించి దీనిలో వచ్చే కాలక్రమేణా మార్పులను తెలుసుకోవచ్చు అని అడిగాడండి. So the Vineland social maturity స్కేల్ను ఉపయోగించి ఎందులో వచ్చే మార్పులను మనం తెలుసుకోవచ్చు అని క్వశ్చన్ అయితే అడగడం జరిగిందండి. మరి ఆప్షన్ వన్ ఏంటంటే పెరుగుదల, ఆప్షన్ టూ పరిపక్వత, ఆప్షన్ త్రీ వికాసము, ఆప్షన్ ఫోర్ అనువంశికత అని ఇచ్చాడండి. మరి దీని సమాధానం ఏంటి మాస్టర్ అంటే పరిపక్వత అనేది దీని సమాధానం అనేది అవుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్, పరిపక్వత విషయములో సరైన వాక్యము అని ఇచ్చాడు. మరి ఆప్షన్ వన్ ఏంటంటే శిక్షణ అవసరము, ఆప్షన్ టూ సాధన కామ అనుభవం అవసరము, ఆప్షన్ త్రీ శిక్షణ కామ సాధన కామ అనుభవం కామ అభ్యసనముతో వచ్చే మార్పులు, ఆప్షన్ ఫోర్ శిక్షణ కామ అభ్యసన లేకుండా వ్యక్తి ప్రవర్తనలో వచ్చే మార్పులు అని ఇచ్చాడండి. మరి పరిపక్వతకు సంబంధించి సరైన వాక్యం ఏమిటి అవుతుందంటే ఇక్కడ శిక్షణ ఉండదు, అలాగే అభ్యసన కూడా లే ఉండదు. మరి ఇవి రెండూ లేకుండా వ్యక్తి ప్రవర్తనలో వచ్చే మార్పులనే ఏమంటారంటే ఇక్కడ మరి పరిపక్వత అంటారు. కాబట్టి మరి సరైన వాక్యంగా ఆప్షన్ ఫోర్ అనే దాన్ని తీసుకోవడం అనేది జరుగుతుందండి. క్లియర్. మరి నెక్స్ట్ వన్, జీవి యొక్క ఆలోచనలలో కమ ప్రవర్తనలోనూ మార్పు రావడమే వికాసం అన్నదండి. సో జీవి యొక్క ఆలోచనలో అలా విధంగానే ప్రవర్తనలో కూడా మార్పు రావడమే వికాసం అని అన్నది ఎవరు? మరి option one Hurlock, option two Craig, option three Anderson, option four Gesell అని ఇవ్వడం జరిగిందండి. మరి దీని సమాధానం ఏంటి సార్ అంటే క్రైగ్ అనేది ఇక్కడ సమాధానం అనేది అవుతుందండి. సో జీవి యొక్క ఆలోచనలో ప్రవర్తనలోనూ మార్పు రావడమే వికాసం అని అన్నది ఎవరంటే క్రైగ్. మరి నెక్స్ట్ క్వశ్చన్, వికాసం దృష్ట్యా సరికాని ప్రవచనం అనిచ్చాడు. మరి ఆప్షన్ వన్ గుణాత్మకమైనది, ఆప్షన్ టూ సంచితమైనది, ఆప్షన్ త్రీ ప్రత్యేకమైనది, ఆప్షన్ ఫోర్ కార్యాత్మకమైనది అండి. మరి ఇక్కడ దీనికి సంబంధించి సరైన సమాధానం ఏమవుతుందంటే ఇక్కడ వికాసం దృష్ట్యా సరికాని ప్రవచనము అంటే ప్రత్యేకమైనది అనేది ఇక్కడ సరికానిది అనేది అవుతుందండి. ఎందుకు? మరి ఇక్కడ పెరుగుదల అనేది ప్రత్యేకమైనది అవుతుంది, వికాసం అనేది ప్రత్యేకమైనది కాదు అండి. మరి సరికాని ప్రవచనం అన్నాడు కాబట్టి ప్రత్యేకమైనది అనేది సరికాదు అండి. మరి నెక్స్ట్ వన్, ప్రాథమిక లైంగిక లక్షణాలు దీనికి ప్రతీకలు అనిచ్చాడు. మరి ఆప్షన్ వన్ పెరుగుదల, ఆప్షన్ టూ పరిపక్వత, ఆప్షన్ త్రీ వికాసము, ఆప్షన్ ఫోర్ సంసిద్ధత అని ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించిన సరైన సమాధానం ఏంటంటే పరిపక్వత అనేది ఇక్కడ సరైన సమాధానం అనేది అవుతుందండి. మరి నెక్స్ట్ క్వశ్చన్, పరిపక్వతకు చెందని ప్రవచనము అనిచ్చాడు. మరి ఆప్షన్ వన్ శారీరక సంసిద్ధతను తెలుపును, ఆప్షన్ టూ అంతర్గతంగా దాగి ఉన్న శక్తి సామర్థ్యాలు వివర్తనం చెందడము, ఆప్షన్ త్రీ జన్మతః వ్యక్తిలో ఉన్న సహజ సామర్థ్యాలు వయసుతో పాటు వికసించడము, ఆప్షన్ ఫోర్ పైవేవి కాదు అని ఇచ్చాడండి. మరి పరిపక్వతకు చెందని ప్రవచనం ఏమిటి అంటే పైవేవి కాదు అనే ఇక్కడ దానికి సంబంధించినటువంటి ఆన్సర్ అనేది అవుతుంది. మరి నెక్స్ట్ వన్, హర్లాక్ దృష్ట్యా పెరుగుదల కామ వికాసం. ఏ పెరుగుదల పరిమాణాత్మక మార్పును సూచించును, బి వికాసం పరిమాణాత్మక గుణాత్మక మార్పును సూచించును అని ఇచ్చాడండి. మరి ఆప్షన్ వన్ ఏ సత్యము, బి అసత్యం, ఆప్షన్ టూ ఏ అసత్యం, బి సత్యము, ఆప్షన్ త్రీ ఏ కామా బిలు అసత్యాలు, ఆప్షన్ ఫోర్ ఏ కామా బిలు సత్యాలు అని ఇచ్చాడండి. మరి దీనికి సంబంధించి సరైన సమాధానం ఏమవుతుంది సార్ అంటే ఆప్షన్ ఫోర్ ఇక్కడ సరైన సమాధానం అనేది అవుతుందండి. సో ఏ కామా బి అనేవి ఇక్కడ సత్యాలు అనేవి అవుతాయండి. సో పెరుగుదల అనేది ఏ మార్పులు సూచిస్తుంది? పరిమాణాత్మక మార్పును సూచిస్తుంది. మరి వికాసం అనేది ఏ మార్పును సూచిస్తుంది అంటే ఇక్కడ పరిమాణాత్మక మరియు గుణాత్మక మార్పును రెండింటినీ కూడా సూచించడం అనేది జరుగుతుందండి. మరి నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే క్రింది వానిలో వికాస నియమం కానిది అనిచ్చాడు. మరి ఆప్షన్ వన్ వికాసము అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది, ఆప్షన్ టూ ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది, ఆప్షన్ త్రీ వికాసము సంకుచితమైనది, ఆప్షన్ ఫోర్ వికాసము ఒక పరస్పర చర్య అని ఇవ్వడం జరిగిందండి. మరి ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి సార్ అంటే ఇక్కడ వికాసం సంకుచితమైనది అనేది ఇక్కడ సరైన సమాధానం అనేది అవుతుంది. ఎందుకు? వికాస నియమం కానిది ఏంటి అని అడిగా అడిగాడు కాబట్టి మరి వికాసం సంకుచితమైనది కాదు కాబట్టి దీని సమాధానం ఇది అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ అండి, వికాసం నిరంతరం మార్పులు చెందుతూ కార్యాత్మకమైనది అయితే కారణం ఏంటి అని ఇచ్చాడు. మరి ఆప్షన్ వన్ వికాసం సంచితం కావడం, ఆప్షన్ టూ వికాసము పరస్పర చర్య అవడము, ఆప్షన్ త్రీ వికాసము అవిచ్ఛిన్నంగా కొనసాగడము, ఆప్షన్ ఫోర్ వికాసములో వైయక్తిక భేదాలు కలిగి ఉండడము అని ఇచ్చాడండి. మరి దీనికి సరైన సమాధానం ఏంటి అంటే ఇక్కడ వికాసము అవిచ్ఛిన్నంగా కొనసాగడం అనేది ఇక్కడ సరైన సమాధానం అనేది అవుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్ అండి, అన్ని దశల్లో వికాస చర్యలు ఒకే విధంగా ఉండవు. మరి ఆప్షన్ వన్ వికాసం అవిచ్ఛిన్నంగా కొనసాగడం, ఆప్షన్ టూ అసమాన వికాస నియమము, మరి ఆప్షన్ త్రీ ఒక వికాసం ఒక పరస్పర చర్య, వికాసం సంచితమైనది అండి. మరి ఇక్కడ క్వశ్చన్ ఏమంటున్నాడంటే అన్ని దశల్లో వికాస చర్యలు ఒకే విధంగా ఉండవు అనేది వికాసం యొక్క నియమాల్లో దేనికి సంబంధించినది అని అడిగాడండి. మరి దీనికి సంబంధించింది ఏంటి సార్ అంటే ఆప్షన్ టూ అసమాన వికాస నియమము అనేది దానికి సంబంధించినటువంటి సరైన సమాధానం అనేది అవుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే వికాసము అనుభవాల కలయిక అని ఇచ్చాడు. మరి ఆప్షన్ వన్ వికాసం సంచితం, ఆప్షన్ టూ వికాసం క్రమానుగతం, ఆప్షన్ త్రీ వికాసం ఒక పరస్పర చర్య, ఆప్షన్ ఫోర్ వికాసము ఏకీకృత మొత్తము అన్నాడండి. సో ఇక్కడ వికాసం అనుభవాల కలయిక అనేది ఏ నియమానికి సంబంధించిన సార్ అంటే ఇక్కడ వికాసం సంచితం అనేటువంటి నియమానికి సంబంధించినది అండి. మరి నెక్స్ట్ క్వశ్చన్ పరిశీలిస్తే ఇక్కడ శిశువు వస్తువు పట్టుకునే ప్రారంభ దశలో అండి మరి చేతి మొత్తాన్ని ఉపయోగించి తరువాత దశల్లో చేతి వేళ్లతో పట్టుకోవడం. సో స్టార్టింగ్లో వచ్చేసి శిశువు ఏదైనా వస్తువు పట్టుకోవాలనుకుంటే మరి చేతి మొత్తాన్ని ఉపయోగించాడు, మరి పోను పోను చేతి వేళ్లతో మాత్రమే పట్టుకున్నాడు. మరి ఏ నియమానికి సంబంధించినది అని క్వశ్చన్ అండి. మరి వికాసము సులభం నుంచి కఠినం వైపు ప్రయాణించడం, వికాసము సాధారణ దిశ నుండి నిర్దిష్టం వైపు సాగడం, ఆప్షన్ త్రీ తెలిసిన దాని నుండి తెలియని దాని వైపు వికాసం కొనసాగడం, ఆప్షన్ ఫోర్ వికాసము సరళం నుండి జటిలం వైపు కొనసాగడము అండి. మరి దీనికి సంబంధించి ఇక్కడ సరైన సమాధానం ఏంటి అంటే ఇక్కడ వికాసము సాధారణ దిశ నుండి నిర్దిష్టం వైపు సాగడము అనేది ఇక్కడ సరైన సమాధానం అనేది అవుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. సో మన వీడియో కనుక మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.